అందరికీ నమస్కారం ఏ రుణబంధం వల్ల తల్లిదండ్రులకు పిల్లలు జన్మిస్తారో ఏ కర్మ చేయటం వల్ల పిల్లలు రాబందుల్లాగా మారి తల్లిదండ్రులకు కష్టాలను దుఃఖాలను ఇస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం మనం చాలామందిని చూస్తూ ఉంటాం అందులో కొందరికి సంతానం చాలా త్వరగా ప్రాప్తిస్తుంది మరి కొందరికి చాలా ఆలస్యంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది అసలు సంతాన ప్రాప్తి కలగడానికి మనం ఎలాంటి కర్మలు చేయాలనే విషయాన్ని చాలామందికి తెలియదు మన పెద్దలు అంటూ ఉంటారు మనం చేసే కర్మల వల్లే మనకు సంతానం కలుగుతుంది అని మనం చేసే పాపాలు పిల్లలకి శాపాలు అవుతాయని అంటూ ఉంటారు ఇవన్నీ పక్కనకు పెడితే మనలో కొంతమంది తల్లిదండ్రులు చాలా ఇబ్బందికి గురి చేసిన వారు ఉన్నారు అలాగే వృద్ధాప్యానికి వచ్చిన తల్లిదండ్రులతో బాధపడేవారు ఉన్నారు అసలు ఏ కారణం వల్ల మనం ఇలాంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నామో ఎవ ఎప్పుడైనా ఆలోచించారా చాలా వరకు తల్లిదండ్రులకు తమ పిల్లలే శత్రువులై పీడిస్తూ ఉంటారు పిల్లల వల్ల ఇబ్బందులు ఎందుకు కలుగుతాయో సంతాన ప్రాప్తి కలగడానికి ఆలస్యం అవ్వడానికి గల కారణాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో ఒక కథ ద్వారా తెలుసుకుందాం అంతకన్నా ముందు మా వీడియో నస్తే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఇక వీడియోలోకి వస్తే పూర్వం ఒక ఊరిలో ఒక వ్యక్తి తన భార్యతో కలిసి సంతోషంగా జీవనం గడుపుతూ ఉన్నాడు అతను సద్బ్రాహ్మణ వంశంలో జన్మించిన కానీ అతనికి ఏ పూజలు ఏ హోమాలు చేయటం వచ్చేటి కావు తనకు నచ్చిన ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేవాళ్ళు దానితో వచ్చిన సంపాదనతో జీవితాన్ని గడిపేస్తూ ఉన్నాడు ఇలా కాలం గడుస్తూ ఉండగా అతని భార్య గర్భం దాల్చింది ఇప్పుడు తనకు సంతానం కలగబోతుందని ఇంకా ధనం ఎక్కువగా సంపాదించాలని అనుకొని పని కోసం పక్క కూరికి వెళ్తాడు అలా తన పనిని ముగించుకొని తిరిగి వస్తూ ఉండగా ఊరు బయట ఒక అందమైన ఆశ్రమం కనబడింది వెంటనే అక్కడికి చేరుకొని అక్కడ విద్యాభ్యాసం చేస్తున్న శిష్యులను చూసి తను కూడా ఏదో ఒక నేర్చుకోవాలని అనుకున్నాడు వెంటనే ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళి తనను కూడా మంత్రోపదేశం చేసి జ్ఞానాన్ని సంపాదించమని కోరుకున్నాడు ఆ గురువు కూడా మామూలు వ్యక్తి కాదు గొప్ప తపశ్శక్తి సంపన్నుడు వేరి అప్పుడు ఆ గురువు నాయన నేను నీకు మంత్రోపదేశం చేస్తాను కానీ నువ్వు నేను చెప్పినట్టుగా చెయ్యాలి మాట తప్పకూడదు అంటాడు అప్పుడు ఆ వ్యక్తి చెప్పండి గురువుగారు మాట తప్పను మీరు చెప్పినట్టుగా వింటాను అని అంటాడు నాన్న నీకు కొన్ని రోజుల్లో ఒక పుత్రుడు జన్మించబోతున్నాడు నీకు అలా పుత్రుడు జన్మించగానే ఆ పుత్రుడిని తెచ్చి నాకు ఇవ్వాలి అప్పుడు ఆ వ్యక్తి ఆశ్చర్యపోయి గురువుగారి ఆజ్ఞ కాబట్టి సరే గురువుగారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అలా ఇంటికి వెళ్ళి జరిగిందంతా కూడా తన భార్యకి చెప్పాడు భార్య మొదటిగా తన పుత్రుడు దూరం అవుతున్నాడని బాధపడిన గురువుగారి దగ్గర తన పుత్రుడు పెరిగితే చాలా గొప్పవడవుతాడని భావించి గురువుగారికి ఇద్దరు పుత్రులను ఇవ్వడానికి ఒప్పుకుంది కాలం గడిచింది ఒక రోజున అందమైన మగబిడ్డకు బిడ్డకు జన్మనిచ్చింది ఆ తర్వాత గురువుగారికి ఇచ్చిన మాట ప్రకారం ఆ బాబుని తీసుకొని ఇద్దరు గురువు దగ్గర చేరుకొని తమ పుత్రుణ్ణి గురువుగారి దగ్గరకు అప్పచెప్తారు ఆ గురువు ఆ తల్లిదండ్రులు ఇద్దరు చూస్తూ ఉండగానే ఆశ్రమ పక్కన ఒక చిన్న గొయ్యి తీసి ఆ చిన్న బాబును అందులో పాతి పెట్టేస్తాడు అది చూసి నా తల్లిదండ్రులకు చాలా బాధ కలిగింది ఏంటి గురువుగారు ఇలా చేశారు మాకు ఎన్నో రోజులకు సంతానం కలిగితే మా కళ్ళ ముందే మా పుత్రుడిని బాధ పెట్టారు అని బోరున ఏడ్చి నీకేం చేస్తాం ఆ పుత్రుడు మనకి రాసి పెట్టలేడు అని ఆశ్రమం నుండి బయలుదేరుతున్నారు నాయన నీకు మళ్ళీ కొన్ని రోజుల్లో ఒక పుత్రుడు జన్మిస్తాడు అప్పుడు భయపడకుండా తెచ్చి నాకు అపయప్పు అని ఆ గురువు అంటాడు అలా తల్లిదండ్రులు ఇద్దరు ఇంటికి చేరుకున్నాక ఒక పుత్రుని గురించి ఆలోచిస్తూ కొన్ని రోజులు బాధపడతారు కాలం గడిచిపోయింది గురువు గారు చెప్పినట్లే ఆమె మళ్ళీ గర్భం దాల్చింది ఒక రోజున మళ్ళీ పుత్రుడే జన్మించాడు కానీ ఈసారి గురువుగారికి తన పుత్రుని ఇవ్వడానికి ఇద్దరు కూడా భయపడుతున్నారు అప్పుడు ఆ భర్త తన భార్యతో ఇలా అంటున్నాడు అప్పుడు గురువుగారు ఏది చెప్పినా ఊరికే చేయరు అందులో ఏదో ఒక మర్మం ఉంటుంది అయినా మొదటి బిడ్డను పూడ్చిపెట్టారు ఇప్పుడు అలా చేయరు నువ్వేమి భయపడకు అని అలాగే తన భార్యకు నచ్చజెప్పి పుట్టిన పుత్రుని తీసుకొని వెళ్ళి గురువుగారి దగ్గరికి వెళ్ళారు అప్పుడు ఆ గురువుగారి వద్ద నుండి ఆ బిడ్డను తీసుకొని ఆ బిడ్డను అర్థంగా చూసి వెంటనే మరొక గొయ్యి తవ్వించి అందులో పుత్రుని ఉంచి పూడ్చిపెట్టాడు ఈసారి తల్లిదండ్రులకు చాలా కోపం వచ్చింది కానీ ఏమైనా అంటే గురువు ఎక్కడ చెప్పిస్తాడో అని అతన్ని ఏమీ అనకుండా దుక్ పుట్టడి దుఃఖంతో అక్కడి నుండి బయలుదేరారు అప్పుడు ఆ గురువుగారు నాయన నీకు కొన్ని రోజులకి వేరే ఒక పుత్రుడు జన్మిస్తాడు అతడిని కూడా ఇక్కడికి తీసుకుని రా అని అంటాడు ఇక ఆ తల్లిదండ్రులు కోపంతో ఏమీ మాట్లాడకుండా అక్కడ నుండి ఇంటికి చేరుకున్నారు అప్పుడు ఆ తల్లిదండ్రులు ఆ గురువుగారు చెప్పినట్టే మనకు కొన్ని రోజుల్లో ఒక పుత్రుడు జన్మిస్తాడు కానీ ఈసారి మాత్రం మా పుత్రుని గురువుగారి వద్దకు తీసుకెళ్ళకూడదు అసలు మనకు పుత్రుడే జన్మించినట్టుగా గురువుగారికి తెలియకూడదు అని అనుకున్నారు కాలం గడుస్తుంది ఆమె మళ్ళీ గర్భం దాల్చింది గురువుగారు చెప్పినట్టే మళ్ళీ పుత్రుడే జన్మించాడు తల్లిదండ్రులు ఇద్దరు చాలా సంతోషించారు ఎట్టి పరిస్థితుల్లో తమ గురువు గురువుగారికి ఇవ్వకూడదని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు కానీ ఆ మరుసటి రోజు ఉదయాన్ని గురువు తమ ఇంటి వద్దకు వచ్చి నాయన ఇచ్చిన మాటను మర్చిపోయావా బిడ్డ పుట్టిన వెంటనే నా వద్దకు ఎందుకు తీసుకురాలేదు అని అంటూ అడుగుతాడు అప్పుడు ఆ వ్యక్తి గారి పాదాలకు నమస్కరించి గురువుగారు నన్ను క్షమించండి మేము ఇద్దరు పుత్రులను పోగొట్టుకొని చాలా దుఃఖిస్తున్నాము ఇక ఈ పుత్రుని కూడా మా నుంచి దూరం చేస్తారు అని భయంతో మేము చెప్పలేదు అని వారు అంటారు నాయన నేనేమి చేసినా మీకు మంచి జరగాలని చేస్తాను మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు ఇప్పుడు ఆ బాబును తీసుకొని నా రండి నేను ఎందుకలా చేశానో మీకు తెలుస్తుంది అని ఆ గురువు అంటాడు అప్పుడు ఆ తల్లిదండ్రులు భయపడుతూనే గురువు గారు వెంట తమ పుత్రుని తీసుకొని బయలుదేరారు గురువు గారిని నేరుగా ఇంత ముందుకు తమ పుత్రులను పాతిపెట్టిన ప్రదేశానికి తీసుకొని వెళ్ళారు వారికి మళ్ళీ భయం మొదలైంది మళ్ళీ గురువుగారు ఈ పుత్రుడిని కూడా గోతిలో పాతి పెడతాడు అని భయపడుతున్నారు అప్పుడు ఆ గురువుగారు నాయన భయపడకు అని చెప్పి ఆ పుత్రుని తీసుకొని ముందు ఇద్దరు పుత్రులు పెట్టిన మధ్యలో ఒక తెల్లటి బట్ట పరిచి అందులో ఆ పుత్రుని పడుకోబెట్టి ఆ తల్లిదండ్రులతో నాయన కొద్దిసేపు నిశ్శబ్దంగా వినండి మీకు కొన్ని శబ్దాలు వినబడతాయి అని ఆ గురువు చెప్పాడు అప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు తదేకంగా వాటిపైనే దృష్టి ఉంచి వింటున్నారు అప్పుడు మొదటి పుత్రుడిని గొత్తులో నుంచి రెండవసారి పూడ్చిన పుత్రుడితో ఏదో మాట్లా మాట్లాడుతున్నట్టు వినబడింది మొదటి పుత్రుడు రెండవ పుత్రుడితో ఇలా అంటున్నాడు ఒరై వీడికి ఎందుకు రాను పుత్రుడిగా జన్మించావు అని అడుగుతాడు అప్పుడు రెండవ పుత్రుడు వీడు నాకు పూర్వజన్మలో నా స్నేహితుడు నా వెంటే ఉండి నన్ను మోసం చేసి నా ధనాన్నంతా కూడా కాజేశాడు అందువల్ల ఒక పిచ్చివాడిలాగా మారి మరణించాను ఆ కోపంతోటే ఈ జన్మలో వీడికి పుత్రుడిగా జన్మించి వీడికి అష్ట కష్టాలు పెట్టి వీడిని కూడా ఒక పిచ్చివాడిలాగా మారుద్దామని అనుకున్నాను కానీ మధ్యలోని గురువు వచ్చి పాపకర్మల నుండి వీడిని విముక్తిని చేశాడు అలా వీడు తప్పించుకున్నాడు మరి నువ్వెందుకు వీడికి పుత్రుడిగా మొదటి పుత్రుడిగా జన్మించావు అని అడిగాడు అప్పుడు ఆ మొదటివాడు వీడు పూర్వజన్మలో నన్ను మోసం చేసి నానా బాధలు పెట్టి హింసలకు గురి చేసి నన్ను నా కుటుంబాన్ని దూరం చేశాడు ఆ పదవితోటే నేను ఈ జన్మలో వీడికి పుత్రుడిగా జన్మించి వీరిద్దరిని వీడదిద్దాము అని అనుకున్నాను కానీ మధ్యలో ఈ గురువు వచ్చి వీడు అనుభవించాల్సిన పాప కర్మల ఫలితాలను తప్పించాడు అలాగే మనల్ని కూడా పాప కర్మలు చేయకుండా ఆపేశాడు దీనివల్ల మనకి తర్వాత జన్మలో కష్టాలు పడే అవసరం ఉండదు అని అనుకుంటారు అప్పుడు మొదటి వాడు రెండో వాడు కలిసి మూడో వాడిని ఇలా అడుగుతారు వరై నువ్వెందుకురా వీళ్ళ కడుపులా పుట్టావు అని అడుగుతారు అప్పుడు ఆ మూడో బిడ్డ పూర్వ జన్మలో నన్ను నా బిడ్డలు నా బంధువులు అందరూ నన్ను వదిలేశారు అలా వారు వదిలేసినప్పుడు వీరు నన్ను చేరదీశారు అలా చివరి వరకు నన్ను ఆనందంగా చూసుకున్నారు అందువల్ల ఈ జన్మల వీరికి పుత్రునిగా జన్మించి వీరిని కంటికి రెప్పలాగా చివరి వరకు ప్రేమతో చూసుకోవాలని వీరికే పుత్రునిగా జన్మించాను వీరు వాళ్లను పీడించడానికి పుత్రుడిగా పుట్టారు కాబట్టే గురువుగారు మిమ్మల్ని గొయ్యి తీసి పాతి పెట్టారు కానీ నేను వారిని పెడదామని అనుకుంటున్నాను కాబట్టి నన్ను చంపకుండా గురువుగారు వదిలేశారు అని అమ్మూడో బిడ్డ వారికి సమాధానం చెప్పాడు ఇదంతా వింటున్న తల్లిదండ్రులు ఎంతో బాధపడి గురువుగారి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నారు ఆ తర్వాత గురువుగారు నాయన మన పూర్వజన్మలు చేస్తే పాపకర్మల వలన మరో పూర్వజన్మల పాపకర్మలు వలన మనం ఎవరికైనా రుణపడి ఉంటే వారే మనకు బిడ్డలుగా పుట్టి ఆ పాపపుణ్యాలను అనుభవించేలాగా చేస్తారు అందువలనే కొందరు తమ సంతానం వలన అష్టకష్టాలను కష్టాలను అనుభవిస్తారు మరి కొంతమంది వారికి కలిగే సంతానం వలన చివరి వరకు చాలా సుఖాలను అనుభవిస్తారు అని ఆ గురువు చెప్పాడు తర్వాత ఆ పుత్రుని తీసుకొని అక్కడి నుంచి వారు ఆనందంగా వెళ్ళిపోయారు చూశారు కదా మనకు కలిగే సంతానం పూర్వజన్మలు మనం చేసిన పాప పుణ్య కర్మల వలన మనం ఎవరికైనా రుణపడి ఉంటే ఖచ్చితంగా వారే మనకు సంతానాన్ని జన్మించి పుణ్యకర్మ అయితే సుఖాలను పాప కర్మలు చేసి ఉంటే ఆ సంతానం వలన చాలా దుఃఖాలను కలిగిస్తారు ఇంట్లో పిల్లలు ఉంటే చాలు ఆటపాటలతో ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది పిల్లలకు మంచి భవిష్యత్తు అందించాలని తల్లిదండ్రులు నిత్యం తపన పడుతూ ఉంటారు ఎప్పటికప్పుడు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉంటారు కూడా అందుకు చిన్నారులకు ఆనందం కలిగించేలాగా వారి అభిరుచులకు తగ్గట్టుగా వారికి కేటాయించిన గదిని తీర్చిదిద్దాలి ఈ రోజుల్లో ధనవంతుల ఇళ్లల్లోనే కాదు మధ్య తరగతి కుటుంబాల్లో కూడా పిల్లల కోసం ప్రత్యేకంగా ఒక గదిని కేటాయిస్తూ ఉన్నారు వారికి అన్ని సౌకర్యాలను ఆ గదిలో సమకూర్చాలి ఎందుకంటే కొత్త ఆలోచనలు ఆసక్తి కుతూహల చిడ్డాల కాస్త ఎక్కువగా ఉంటుంది కాబట్టి వారికంటూ ఒక ప్రత్యేక ప్రపంచం ఉంటే ఆ లక్షణాలు మరింత విస్తరిస్తాయి వారిలోనే సృజనాత్మకత పెరుగుతుంది ఇంట్లోని ఇతర గదులతో పోల్చుకుంటే పిల్లల గది డిజైనింగ్ కాస్త భిన్నంగా ఉండాలి వయసును బట్టి వారి గదులను తీర్చిదిద్దాల్సి ఉంటుంది పిల్లల గదిలో వెలుతురు చాలా ముఖ్యం అందుకు గాలి వెలుతురు గదిలోకి ప్రవేశించేలాగా ఉండాలి గదిలో సాధారణ బల్బులు వాడకూడదు వాటి స్థానంలో ట్యూబ్లైట్లు అమర్చుకోవాలి కంటికి శ్రమ కలిగించని బాధ వెలుతురుని అందించే ఫ్లోర్ సెట్ బల్బులను వాడాలి నిజానికి పిల్లల గది ఇలానే ఉండాలి అనే నిబంధన ఏమీ లేదు కానీ వారి గది అలంకరణలో వారి ఇష్ట ఇష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ అలంకరిస్తే పిల్లలు ఎంతో సంతోషపడుతూ ఉంటారు వారికి కాస్త ఉత్సాహం వస్తుంది వారికి కొత్త కుతూహలం కలుగుతుంది పిల్లల చదువు ప్రవర్తన అలవాట్లను కూడా తల్లిదండ్రులు దృష్టిలో ఉంచుకోవాలి ఇక పిల్లల గది విషయంలో మొట్టమొదట బాధ్యత ఇవ్వాల్సింది రగులకే పిల్లలు ఆకట్టుకునేలాగా గదిని రూపొందించటంలో రంగులదే కీలక పాత్ర దీనిని కలర్ థెరపీ అంటారు ఈ కలర్ థెరపీ ప్రకారం మీకు ఒక బాబు పాప ఉంటే వారి ఇద్దరు కలిసి ఒకే గదిలో ఉంటే ఆ గదిలో ఉత్తరం గోడకు లైట్ బ్లూ వైట్ షేడ్ కలర్ వేయాలి దీనివలన వారు నిద్ర లేవగానే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆ కలర్ ప్రభావం వలన ఆలోచన శక్తి తెలివితేటలు పెరుగుతాయి అమ్మాయి ఉంటే లైట్ పింక్ కానీ లేదా లైట్ పర్పుల్ కలర్ కానీ వేయాలి పిల్లలకు వేరుగా గది లేదు అందరూ కలిసి ఒకే గదిలో ఉంటున్నాం అనుకునేవారు లైట్ బ్లూ వైట్ పింక్ పర్పుల్ కలర్లు గోడలకు కొంచెం టచ్ అప్గా వేస్తే సరిపోతుంది అమ్మాయి ఉంటే వైట్ ఎల్లో ఒక గోడకు పర్పుల్ కలర్ ఒక గోడకు వెయ్యాలి అలాగే అమ్మాయి ఉండే గదిలో కలర్స్తో పాటుగా వారికి ఒక గోడ మీద పర్వతాలు ఉన్న సీనర్ ఫోటోలను పెట్టాలి ఇలా చేయటం వలన విద్యలో మంచిగా ఉన్నత స్థానంలో ఉంటారు భవిష్యత్తు చాలా అందంగా ఉన్నతంగా ఉంటుంది ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాబట్టి ఏ రుణం వల్ల ఏ సంబంధంతో తల్లిదండ్రులకు పిల్లలు ఈ సంతానంగా జన్మిస్తారో తెలుసుకున్నారు కదా ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి